ఉరుకు ఉరుకు.
మేము కూడా చూస్తున్నాం.
మమ్మీ.
అన్ని పెట్టాలా?
1 మినిటా?
1 మినిట్.
టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
మనకి గిఫ్ట్ లేదు.
గిఫ్ట్ వచ్చింది కదా.
ప్రశాంతంగా ఆడిన తర్వాత. అది యార్, ఎందుకంత కంగారు?
స్పీడ్గా ఆడాలి.
అంతేనా? అస్సలు గేమ్ గేమే, గిఫ్ట్ వచ్చినా రాకపోయినా.
రెండు సలహాలు ఇచ్చా, ఒక గిఫ్ట్
9 ఉన్నాయి.
ఓ.
ఆ,
అయిపోయింది.
స్టార్ట్. చెప్పులు వద్దు, చెప్పులు లేకపోతేనే మంచిగా.
అప్పుడప్పుడు కలిసి.
1 మినిట్ పడుతుంది అవి పెట్టడానికి. అవి పెట్టడానికి 1 మినిట్ పడుతుంది.
మూడు పెట్టుకోవాలి.
నేనేం చేయాలి? చూడరా, రాని ఉంది చేతనే ఆడారు.
అమ్మ ఉత్తరాలు అయిపో.
కాళ్ళు వస్తాయమ్మా.
అసలు కనబడట్లే ఎండకు, నాకు ఎవరిని తీస్తున్నానో కూడా తెలియట్లేదు.
అయిపోయింది.
ఫాస్ట్గా ఇది బాల్.
బాల్ కిందకి వెళ్ళిపోద్ది కదా చూడండి. స్టాప్.
స్టాప్.
అయ్యే మూడు.
సారీ.
సారీ.
కిందకి వెళ్ళారు, కిందకి వెళ్ళారు. కొట్టు.
శాస్త్ర. అమ్ములు అమ్ములు.
అంతేలే.
అమ్ములు అమ్ములు.
శాస్త్ర.
పిన్ని నువ్వు బాగా పెడుతున్నావు, పెట్టగలవు పిన్ని నువ్వు.
You will do it.
ఆ? తీసేద్దాం తర్వాత కానీ ఆడు.
టైం పెట్టలేదా?
ఏ నడుస్తుంటారు. లాస్ట్ లాస్ట్ స్టార్ట్ చేసిన.
స్టార్ట్ చేసింది కానీ.
ఏమో ఆగుతలేదు పోయి.
టైం నడుస్తుంది పిన్ని.
నీళ్ళు తీసుకురమ్మన్నారు, నీళ్ళని తీసుకురా. అసలు
వెళ్ళు, వెళ్ళాలమ్మా. అమ్మో అమ్మో.
పిన్ని దగ్గర దగ్గరికి పెట్టు, ఇంకా కొంచెం దగ్గర కూడా పెట్టొచ్చు.
మీ ఇష్టం, ఎంత మీరే ఫస్ట్ విన్నర్.
అయ్యో పిల్ల, నీ దిష్టి తగులుతుంది. కొంచెం మంగేయండి రంగయ్య. రెండు చేతులు ఆడతా. మీ ఇంటికాడే ఆడినట్టున్నాం కదా ఇది స్టార్టింగ్ పద్మ వాళ్ళ ఇంట్లో.
అబ్బా
మనీ
ఏం డబ్బా మీద డబ్బా పెట్టరాదు?
అతుకుపోతుంది.
ఇప్పుడు జ్యోతిర్వాది వస్తే కథవే.
ఆహా కాదు, బట్టలు చిరిగిపోతే కుడతారు చూసావా, కుట్టు కుట్టు పెట్టుకుంటున్నారు.
చెప్పింది ఏంటి, ఆడింది ఏంటి? ఫస్ట్లో టఫ్ అనిపించింది, తర్వాత తర్వాత దాన్ని ఈజీ చేసేసారు గేమ్ని.
చక్కగా ఒక్కొక్కటే కొడుతుంది.
వాళ్ళు 50 సెకండ్స్ పెడితే 1 మినిట్ కొట్టచ్చు. అమ్మా.
హర్షిని టైం చూడు.
15 seconds.
ఇంకొకటి ఇంకొకటి. ఆడనే పెట్టలే రూల్. అయిపోతుంది టైము.
కలపండి. కలపాలి, తెగ పెడుతుంది కదా. 63. అలా పెడుతుంటే కన్ఫ్యూజ్ అవుతుంది. నాలుగైదు పట్టుకొని చేతులు అక్కడ ఒకటి అవన్నీ కౌంట్ అవుతుంది. నేను అట్లాగే పెట్టి వేసాను. అర్థమైందా?
అసలు అట్లా కాదక్క, ఒకటే ఫిల్ చేయాలి.
ఎట్లా?
Start start.
Ready పెట్టుకున్నారు అన్ని కలర్స్.
ఏ లేదు లేదు, మేము రెడీ ఏం పెట్టుకోలేదు,
తీసిన నువ్వు కూడా పట్టుకో.
వచ్చేసింది మీకు.
సేమ్ కలర్ రావాలి దాంట్లో కూడా.
కౌంటింగ్ కోసం బాల్స్.
ప్లాస్టిక్.
ఇది ఒక టైం స్టార్ట్ చేశారా?